హలో అండి, ఇవాళ సేమియాతో అయితే స్నాక్స్ చేశాను. చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఈజీగా పిల్లలకు వేడివేడిగా ఈవినింగ్ టైంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. నేను చిన్నప్పుడు అమ్మ ఇలాంటివి చేసి పెట్టేది, చాలా ఇష్టంగా తినేది. ముందుగా అయితే ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, అల్లం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు ఫ్రైడ్ ఫ్రైడ్ సేమియా, ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు కర్డు వేసుకొని అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ కట్ చేసుకున్నవి వేసుకోవాలండి. ఇలా అల్లం అన్నీ, కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను కదా. ఇప్పుడు కారం సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకొని one tablespoon amchur powder, one tablespoon chaat masala వేసి కలుపుకోవాలండి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా తిక్కుగానే ఉండాలండి. మళ్ళీ పల్చగా ఉంటే కూడా మనకు ఆడ పోసుకోవడానికి రాదు కదా. ఇలా ప్యాన్ పైన ఆయిల్ వేసి మళ్ళీ సేమియా వేయాలండి. ఇలా సేమియా వేసి మనకు తింటుంటే మంచి కరకరలాడుతుంటాయి. ఇలా పోసుకొని స్పూన్ తోటి రౌండ్గా అనుకోవాలండి. చాలా ఇష్టంగా తింటారు. మనము ఇలాంటివి పిల్లలకు చేసి పెడితే ఎంత టేస్టీగా ఉంటాయో. అయితే ఇప్పుడు రెండు సైడ్ల కాల్చుకోవాలండి. గోల్డెన్ కలర్లో కాల్చుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అన్నట్టు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.